అందరికీ హాయ్. శ్రావణ మాసం దగ్గరకు వస్తుంది కదా, నేను సిల్వర్ ఐటెం తీసుకుందామని భువనేశ్వరి జ్యువెలరీ షాప్కి అయితే వచ్చాను. ఈ షాప్ కొత్తూరులో ఉంటుంది. ఇక్కడ తేలిగ్గా హారాలు, నెక్లెస్లు అయితే ఉన్నాయి. మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే తీశాను. అలాగే ఇయర్ రింగ్స్, ఏ పూజకైనా సిల్వర్ ఐటమ్స్ కావాలంటే ఇక్కడ అష్టలక్ష్మి చెంబులు కానీ, కుద్దులు కానీ, గ్లాసులు, ఏ ఐటమ్స్ అయినా ఇక్కడైతే ఉన్నాయి. చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే. మీరు చూడండి, ఇక్కడ అష్టలక్ష్మి చెంబు డిజైన్ అయితే చాలా బాగుంది కదా. ఈ షాపులో సిల్వర్ ఐటమ్స్ ప్లెయిన్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. అలాగే చిన్న పిల్లల గాజులు కానీ, పట్టీలు. అలాగే చూడండి దీపం కుద్దులు ఎంత పెద్ద ఉన్నాయి, బిందెలు కూడా. అలాగే హారతి ఇచ్చింది, వాసన పుల్లలవి ఏవైనా సరే మనకి ఏవి కావాలంటే అవి ఇక్కడ ఉన్నాయి. అలాగే ఇక్కడ చూడండి మట్టెలు, ఏ డిజైన్ కావాలన్నా ఆ డిజైన్ ఉంది. ఇక్కడ సిల్వర్ బకెట్లు కూడా ఉన్నాయి. ఈ వస్తువు లేదు ఆ వస్తువు అని అనకుండా అన్ని వస్తువులు కూడా ఈ షాప్ లో ఉన్నాయి. దీపం కుద్దులు ఇక్కడ ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఉన్నాయి. చిన్నవి భలేగా ఉన్నాయి కదా. అలాగే కుంకుమ వేసుకుంటాం కదా, ఆ కుంకుమవి చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయి. పట్టీలు, ఇవన్నీ పట్టీలు అండి, చాలా బాగున్నాయి కదా. నెక్లెస్లు హెవీగా లేకుండా చాలా తేలిగ్గా ఉన్నాయి నెక్లెస్లు అయితే. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. మీరు చూడండి ఇక్కడ ఐటమ్స్ అయితే భలే ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా బాగున్నాయండి ఇక్కడ. ఇవన్నీ కూడా ఉంగరాలండి. మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్. లేడీస్వి ఉన్నాయి, జెంట్స్వి ఉన్నాయి. బ్యాంగిల్స్, చైన్స్, లాకెట్స్, మళ్ళీ పుస్తుల బిళ్ళలు అంటాం కదా, ఆ పుస్తుల బిళ్ళలు, ఇంకా చిన్న పిల్లల బిళ్ళలు కూడా ఉన్నాయి, లాకెట్స్. ఇక్కడ ప్రతిది కూడా బాగుందండి ఐటమ్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీతో షేర్ చేయాలని వీడియోనైతే తీశాను. ఫైనల్గా నేను సిల్వర్ ఐటెంకి వెళ్ళాను కదా, ఆ ఐటెంని అయితే తీసుకుని వచ్చేసాను. అవేంటో అనుకుంటున్నారా? అరటి చెట్లని నేను తీసుకున్నానండి. చూడండి మీరేనే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చాయి ఇవి. ఈ అరటి చెట్లు అయితే బాగా హెవీగా ఉన్నాయండి. మీకు చూడడానికి అయితే తేలికలా ఉంటాయి కానీ బాగా హెవీగా ఉన్నాయి. తేలిక కూడా ఉన్నాయి. థిక్నెస్ తీసుకుంటే బాగుంటుందని చెప్పి నేను హెవీవి తీసుకున్నాను. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.